ఒక్క నిమిషం ఆలోచించు. ఒకరిని ఎంతగానో ప్రేమించామని అనిపించే మనసు ఏదో ఒకరోజు అదే మనసులో ఆ వ్యక్తి గురించి ద్వేషమే మిగిలిపోతే ఎలా ఉంటుంది? ఒకప్పుడు ఆ అమ్మాయి ప్రేమలో ఆడిపాడిన అమ్మాయి. ఆ వ్యక్తి చిరునవ్వే తనకు ప్రపంచమైపోయింది. ప్రతి ఉదయం అతని మెసేజ్ కోసం కన్నులు తెరిచింది. ప్రతి రాత్రి అతని గుడ్ నైట్తోనే తలపైన దుప్పటి వేసింది. కాలం గడిచింది. ప్రేమే ఓ ఆరంభం అయింది. బాధలకు, ప్రశ్నలకు, నిశ్శబ్దాలకు. ఎన్నో రోజులు తనని, తన విలువని అతడు గుర్తించలేదు. ఏళ్ల తరబడి అతడి మాటల్లో ప్రేమ కనిపించలేదు. ఆమె లోపల ఏదో మెల్లగా విరిగిపోయింది. అనురాగంతో నిండిన మనసు ద్వేషంతో నిండిపోతుంది అని ఎవరు ఊహించారు? చివరికి ప్రేమే ద్వేషంగా మారుతుంది. ఎందుకంటే మనం మిగతా వారెవరిని అంతగా ప్రేమించలేము. మన హృదయంలో వాళ్ళ కోసం మాత్రమే చోటుంటే. కానీ వాళ్ళు మనల్ని పూర్తిగా మర్చిపోయినప్పుడు కూడా మనం వాళ్లను గుర్తుంచుకుంటే ఆ బాధే చివరకు ద్వేషంగా మారుతుంది. ఒకరోజు మనసు అర్థం చేసుకుంటుంది. ద్వేషం కాదు, కానీ దూరం కావడమే మన జీవితాన్ని రక్షించేదైన మార్గం అని. ప్రేమించు, కానీ నీ విలువను మర్చిపోకు. ఒకరోజు ప్రేమ ద్వేషం అవ్వకూడదు అంటే ప్రేమకి ఒక హద్దుండాలి. నీ మనస్సును నువ్వు కాపాడుకో. నీకు నువ్వు చాలా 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 విలువైన దానివి. ఈ వీడియో మీ హృదయాన్ని తాకితే కామెంట్లో ఇది నిజం అని రాయండి.